మీది చిన్న వ్యాపారం కావచ్చు, పెద్ద వ్యాపారం కావచ్చు, అలా అయితే మీ అందరికీ కూడా ఒక మంచి శుభవార్త. మీరు PhonePe బిజినెస్ యాప్ని యూజ్ చేస్తూ ఉన్నారా? అలా అయితే ఎటువంటి హామీలు లేకుండా మీకు ఐదు లక్షల వరకు లోన్ మన వాళ్ళైతే ప్రొవైడ్ అయితే చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి మనం ఈ లోన్కి అప్లై చేయాలంటే మనకు కావాల్సిన అర్హతలు ఏంటి, ఈ లోన్కి అప్లై చేయాలంటే మనం ఏ ప్రాసెస్ అనేవి మనం కంప్లీట్ చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం డిలే చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మొబైల్లో మీరు ఏదైతే యూజ్ చేస్తున్నారో PhonePe బిజినెస్ యాప్ ఏదైతే ఉందో ఆ యొక్క యాప్ని మీరైతే ఓపెన్ చేయండి. సో మీ అందరికీ కూడా ఈ యాప్ తెలిసిందే, బిజినెస్ ఎవరైతే చేస్తూ ఉన్నారో సో వీళ్ళందరికీ కూడా క్యూఆర్ కోడ్ ద్వారా మనకి కస్టమర్స్ అనేవారు మనకు పేమెంట్ చేయడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ యాప్ని మనం ఓపెన్ చేసిన తర్వాత కాస్త మనం డౌన్లోకి వచ్చినట్లయితే ఇక్కడ మనకు PhonePe బిజినెస్ సర్వీసెస్ అని చెప్పేసి మనకు ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనకు నాలుగు ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనకు థర్డ్ ఆప్షన్ వచ్చేసి బిజినెస్ లోన్ అని చెప్పేసి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే క్లిక్ చేయాలి. ఇక్కడ మనం క్లిక్ చేసిన తర్వాత get a loan up to five lakhs అని చెప్పేసి మనకి ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు గ్రీన్ టిక్ మార్క్ కూడా ఇచ్చారు. You have no pending task, let's finish the payment goals అని చెప్పేసి మనకు ఇక్కడ చూపిస్తున్నారు అనమాట. అంటే ప్రీవియస్లో మనం ఎటువంటి లోన్స్ అనేవి మనం తీసుకోలేదు కాబట్టి ఇక్కడ మనకు చూపించట్లేదు. ఒకవేళ తీసుకుంటే మాత్రం ఇక్కడ మనకు ఇనెలిజిబుల్ చూపిస్తుంది అనమాట. ఒకవేళ మనం ప్రీవియస్లో తీసుకుంటే మాత్రం పెండింగ్లో ఉంటే మాత్రం మనం ఈ లోన్కి మనం అయితే అప్లై అయితే చేయలేం. సో మనకు ఎటువంటి పెండింగ్ లోన్స్ అనేవి లేవు కాబట్టి ఇక మనకు గ్రీన్ టిక్ మార్క్లో రావడం జరిగింది. ఇక సిబిల్ స్కోర్ సంబంధించి కూడా మనం కంపల్సరీగా మనకైతే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక్కడ your credit score అని చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ maintenance score above seven twenty ఉంటేనే మనకు లోన్ అయితే వస్తుందని చెప్పేసి మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి మనకు సిబిల్ స్కోర్ అనేది ఎంత ఉందో ఎలా చెక్ చేసుకోవాలంటే ఏం లేదు, ఇక్కడ చెక్ స్కోర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా ఇక్కడ మనకు, ఇక్కడ మనం క్లిక్ చేయాలి. ఇక్కడ మనం క్లిక్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ పేజ్లోకి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు నార్మల్ ఫోన్పేలోకి తీసుకువెళ్తారు, లోడింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనకు క్రెడిట్ స్కోర్ అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మన డౌన్లో చెక్ క్రెడిట్ స్కోర్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాలి. ఇక్కడ మనం క్లిక్ చేసిన తర్వాత సో మనకు నెక్స్ట్ పేజ్కి తీసుకువెళ్తుంది. ఇక్కడ మన యొక్క పాన్ కార్డ్ నెంబర్, తర్వాత మన యొక్క నేము, తర్వాత మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి సో మన యొక్క సిబిల్ స్కోర్ మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. సింపుల్ ప్రాసెసింగ్ అండి. సో ఆల్రెడీ నేను చెక్ చేశాను, నాకు సిబిల్ స్కోర్ అయితే ఉంది. సో ఇక్కడ కాస్త మనం నేనైతే బ్యాక్ అయితే వచ్చేస్తున్నాను. సో మనం బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకు పేమెంట్ గోల్స్ అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటారండి. ఇక్కడ నుంచి మనకు ఒక టాస్క్ అయితే మనకు ఇక్కడ వీళ్ళైతే మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇక్కడ achieve both goals for six continuous months అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, సో మనకు ఆరు నెలలు మనకైతే ఇవ్వడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఎవ్రీ మంత్ కూడా టూ గోల్స్ అయితే మనకు ఉంటాయి అనమాట. సో ఎవ్రీ మంత్లో ఈ టూ గోల్స్లో ఒక్క గోల్ అయినా సరే మనం కంపల్సరీగా రీచ్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. ఆ గోల్స్ ఏంటో నేను మీకు అయితే చెప్తాను. ఇక మనకు గోల్ నెంబర్ వన్ వచ్చేసి receive payments on PhonePe Q R for more than fifteen days in this month అని చెప్పేసి మనకు ఇవ్వడం జరిగింది. గోల్ నెంబర్ వన్ అనమాట. సో ఇక్కడ మనకేం చెప్తున్నారంటే నెలలో కనీసం మనం పదిహేను రోజు పదిహేను రోజులన్నా పేమెంట్స్ అనేవి క్యూఆర్ ద్వారా మనం అయితే రిసీవ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మనం గోల్ వన్ మనం మిస్ అయ్యామనుకోండి, గోల్ టూకి వద్దాం. ఇక్కడ మనకేం చెప్తున్నారంటే receive payments worth more than fifteen thousand in this month అని చెప్పేసి చెప్తున్నారు. సో ఒకవేళ మనం గోల్ వన్ మిస్ అయితే గోల్ టూలో మనకి ఏం చెప్తున్నారంటే ఒక నెలలో కనీసం మనం పదిహేను వేల రూపాయల కన్నా సో ఎక్కువ మనం క్యూఆర్ ద్వారా మన అమౌంట్ అయితే రిసీవ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ రెండింటిలో మనం ఏది ఎలిజిబుల్ అయినా సరే సో మనం ఆ నెలలో మనం ఎలిజిబుల్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు డౌన్లోడ్ కూడా ఇచ్చారు చూడండి. Since you missed September goal you will have to achieve all the goals again for six months from October అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగిందన్నమాట. సో ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే ఈ ఆరు నెలల్లో మనకు నెలకు వచ్చేసి రెండు గోల్స్ పెట్టారు కదా, ఈ రెండు గోల్స్లో ఏదో గోల్ కనుక మనం సో మనం అచీవ్ అయ్యామనుకోండి ఇక్కడ మనకు గ్రీన్ టిక్లో రావడం జరుగుతుంది. ఒకవేళ అచీవ్ అవ్వకపోతే మాత్రం ఇలా మనకు క్వశ్చన్ మార్క్లో రావడం జరుగుతుంది అనమాట. ఒకవేళ మీరు సిక్స్ మంత్స్ అన్నీ కూడా కంటిన్యూగా మీరు రీచ్ అయ్యారనుకోండి, మీరు ఈ యొక్క లోన్కి మీరు మీరైతే అర్హులు అనమాట. ఒకవేళ ఒక్క నెలలో కూడా మీరు మిస్ అయ్యారనుకోండి, మిస్ అయితే మాత్రం ఆ నెల మనకు డిలీట్ చేయడం జరుగుతుంది అనమాట. ఆ నెల డిలీట్ చేసి ఆ నెల దగ్గర నుంచి సో మనకు బిఫోర్ సిక్స్ మంత్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం వాళ్ళు క్యాల్కులేషన్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. అంటే ఏదైనప్పటికీ కూడా మనకు వరుసగా ఆరు నెలలు అనేవి ఎటువంటి పెండింగ్స్ లేకుండా సో మనకు ఈ యొక్క గోల్స్ అనేవి మనకు రీచ్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. అలా అయితే మాత్రమే మనకు ఈ లోన్కి మనమైతే అర్హులు అండి. లోన్ తీసుకోవడం అంత సులభం కాదు PhonePe బిజినెస్ యాప్లో అనమాట. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. సో phonepe కి సంబంధించి మనకి యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోలు మనం చేయడం జరిగింది. సో మీరు ఎవరికైనా కొత్తగా PhonePe బిజినెస్ యాప్ ఎవరైనా ఇన్స్టాల్ చేసుకొని వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారో సో వీళ్ళందరూ ఏంటంటే కంపల్సరీగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే మీకు క్యూఆర్ కోడ్ అనేది మీకు జనరేట్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. ఆ క్యూఆర్ కోడ్ జనరేట్ అయితేనే కస్టమర్ మీ కస్టమర్ మీకు ఆ క్యూఆర్ కోడ్ యూజ్ చేసి పేమెంట్ చేస్తారు, లేకపోతే పేమెంట్ చేయలేరు. సో మీరు ఎవరన్నా ఇలా PhonePe బిజినెస్ యాప్ కనుక మీకు యాక్టివేషన్ కాకపోతే మీరైతే మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మేమైతే PhonePe ఏజెంట్మి విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే మీకు అకౌంట్ మేమైతే యాక్టివేషన్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Sai Thinks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching. మళ్ళీ కలుద్దాం, గుర్తుపెట్టుకోండి.